So brain స్ట్రోక్ని అంటే ఎప్పుడు డేంజర్గా కన్సిడర్ చేస్తారు సార్? ఏ స్టేజ్లో?
ఏ స్టేజ్ బ్రెయిన్ స్ట్రోక్స్లో ఏంటంటే మనం పేషెంట్ ప్రజెంట్ అయినప్పుడు we'll grade the stroke, NIHS grading అని ఉంటుంది.
ఓకే.
దాంట్లో ఏంటంటే స్కోరింగ్ ఉంటుంది, whether it's 6, 10, 20, 25. More than 20 ఉందంటే సివియర్ stroke అని, లెస్ దాన్ 10 ఉంటే మైనర్ stroke అని డివైడ్ చేస్తారు. ఆ క్లినికల్ సిమ్టమ్స్ని బట్టి ఉంటుంది. అన్నీ మనం అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పగలుగుతున్నాడా, చేయి పైకి ఎత్తగలుగుతున్నాడా, కాలు పైకి ఎత్తగలుగుతున్నాడా, is he oriented to time, place and person, all these symptoms matter అనమాట. అన్నీ చూసుకొని మేము గ్రేడ్ చేసుకుంటాం, ఇది సివియరా, మైల్డా, మోడరేటా అనేది చూసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ టైలర్ చేసుకోవాలి.
ఓకే. సో బ్రెయిన్ స్ట్రోక్కి మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎలా ఉంటాయి sir?
Main risk factors brain స్ట్రోక్కి మళ్ళీ coming back to the square one, it is sugar, BP, cholesterol, obesity and lifestyle risk factors, smoking, alcohol, all these things have major impact on strokes అన్నమాట.
ఓకే.
హార్ట్కి ఏదైతే ఉందో బ్రెయిన్కి అదే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. అంటే వాస్కులేచర్ ఎక్కడైనా సేమే.
ఓకే.
ఇప్పుడు మేము చాలామందికి ఏంటంటే గుండె నుంచి మెదడుకి వెళ్ళే రక్తనాళం కెరటిడ్స్ అంటారు. ఈ కెరటిడ్స్ ప్రతి stroke పేషెంట్లో చెక్ చేస్తాం. కెరటిడ్స్ ఏంటంటే ఈ గుండె నుంచి వెళ్ళే రక్తనాళాల్లో ఇక్కడ ఏదైనా కొవ్వు ఉండిపోయినా కానీ, ఏదైనా క్లాట్స్ ఫామ్ అయినా కానీ బ్రెయిన్కి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అప్పుడే నువ్వు stroke అడ్మిట్ అయినప్పుడు ఒక్కసారి కెరటిడ్ డాప్లర్ అంటారు, అది చేసుకుంటే ఏంటంటే మళ్ళీ ఫ్యూచర్లో వస్తుందా రాదా అనేది పిక్ చేసుకోవచ్చు మనం. దానికి అవసరమైతే స్టెంట్ వేసుకొని జాగ్రత్త పడవచ్చు.
Okay. ఓకే.
ఈవెన్ ప్రైమరీ ప్రివెన్షన్లో కూడా carotid Doppler has its role. అంటే ఈ షుగర్, బీపీ ఉన్న వాళ్ళకి, హార్ట్ ప్రాబ్లం ఎక్కువ ఉన్న వాళ్ళకి మేము కెరటిడ్ డాప్లర్ అడ్వైస్ చేస్తాం.
Okay.
ఎందుకంటే ఫ్యూచర్ రిస్క్ ఆఫ్ strokes ఏమైనా ఉన్నాయా అనేది ముందుగానే కనుక్కున్నాం అనుకో, we can try primary prevention in him.
Okay. So sir, brain స్ట్రోక్కి treatment ఎలా ఉంటుంది? అలాగే మన కిమ్స్ శిఖర హాస్పిటల్ గుంటూరులో ఎలాంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంది?
బ్రెయిన్ స్ట్రోక్స్లో మెయిన్గా ఏంటంటే మేడం, ఇంజెక్షన్స్ ఇచ్చే పార్ట్ ఒకటి, నెక్స్ట్ యాంజియోగ్రామ్ చేసిన తర్వాత థ్రాంబెక్టమీ అంటారు, బ్రెయిన్లో ఉన్న క్లాట్ని రిమూవ్ చేయటం కానీ స్టెంట్ వేయటం కానీ. Even as in KIMS Shikhara we have neurologist, neuro interventionist, neurosurgeon, round the clock critical care team and a good cardiology team.
Okay.
అవును సార్, ఇవన్నీ కావాలా యాజ్ ఎ stroke హాస్పిటల్గా ఇవన్నీ అవసరమా అంటే డెఫినెట్లీ అవసరం. ఎందుకంటే ఒకసారి నువ్వు హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత ప్రతిదానికి ఇప్పుడు stroke వచ్చింది, థ్రాంబెక్టమీ చేయాలి, వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తాం, ఎంఆర్ఐ చేయాలి, బయటికి మారుద్దాం, బయట ఎంఆర్ఐ చేయించుకున్నాండి.
అవును. అవును.
ఇవన్నీ ఏం చేస్తాయంటే that will kill the time.
విండో పీరియడ్ అంటారు.
అవును.
అంటే చాలా విలువైన సమయం మొదటి 4.5 గంటల్లో.
అవును.
ఈవెన్ హార్ట్ అటాక్లో కూడా చూస్తే గుండె నొప్పి వచ్చిన వెంటనే రమ్మని హాస్పిటల్కి ఎందుకు అంటున్నారు? ఎందుకంటే బ్లాక్ అయిన వెంటనే ఇంజెక్షన్ ఇవ్వటం కానీ ఏదైనా ఇమీడియట్గా చేస్తే అవుట్కమ్స్ బాగుంటాయి. లేదంటే ప్రాబ్లమ్స్, రిథమ్ డిస్టర్బెన్సెస్ అన్నీ వచ్చి చాలామంది ఈ మధ్య ఏంటంటే సడన్గా నైట్ పడుకున్నాడు సార్, పొద్దున్న లేయలేదంటారు.
అవును.
Because they are losing that time. Heart అటాక్ని identify చేసే టైం కూడా ఉండదు వాళ్ళకి. సైలెంట్ ఎంఐసి డయాబెటిక్ పేషెంట్స్లో చాలా ఎక్కువ వస్తాయి. అందుకని నేను అనేది ఏంటంటే ఏదైనా stroke పేషెంట్ వస్తే కాంప్రహెన్సివ్గా everything under one roof, everything under one roof is going to change your life.
Yes.
అంతే కదా. నేను ఫర్ ఎగ్జాంపుల్ మా రిలేటివ్కి ఒక stroke వస్తే ఒక హాస్పిటల్లో stroke వచ్చింది, సిటీకి ఒక హాస్పిటల్కి వెళ్ళాడు, ఎంఆర్ఐకి ఒక హాస్పిటల్కి వెళ్ళాడు.
అవును.
సో ఫైనల్గా డెసిషన్ తీసుకొని యాంజియోగ్రామ్ చేసి యాంజియోప్లాస్టీ చేద్దాం అంటే దానికి వేరే హాస్పిటల్కి వెళ్ళాలి. You see ఆ ట్రావెలింగు,
అవును.
అంబులెన్స్ డ్రైవర్ రాడు, అంబులెన్స్ లేట్ అయింది, స్ట్రెచ్చర్ పట్టుకుని ఆయమ్మ రాలేదు, all these things will matter a lot.
అవును. అవును.
చూడటానికి ఏంద్రా సార్ ఇలా మాట్లాడుతున్నా అంటారు.
అవును. టైం కిల్లింగ్ ఒకటే కాదు, పేషెంట్లో టెన్షన్ కూడా పెంచడం.
టైం పేషెంట్ టెన్షన్ ఉంటుంది, ప్లస్ ఆ ట్రావెలింగ్ టైంలో ఎనీ కాంప్లికేషన్ can happen.
అవును. అవును.
అంటే ఉన్న stroke వర్సన్ అవ్వచ్చు. కొన్ని strokes ఉంటాయి, హైపో పర్ఫ్యూజన్ strokes అంటారు. ఏంటంటే చిన్న క్లాటే ఉంటుంది, పేషెంట్ ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటాడు. ఆ పొద్దున వచ్చినప్పుడు బాగానే ఉన్నాడు, మళ్ళీ కాలు చేయి పడిపోయింది, మళ్ళీ బాగున్నాడు, మళ్ళీ బాగానే. ఇది ఎందుకు వస్తుంది అంటే హైపో పర్ఫ్యూషన్, ఆ ఉన్న చిన్న క్లాట్కి బ్లడ్ సప్లై తగ్గిపోవడం వల్ల జరుగుతుంది అనమాట. ఇటువంటి టైంలో ఏంటంటే నువ్వు బీపీ కొద్దిగా హైయర్ అప్ మెయింటైన్ చేసుకుంటే బెటర్ ఉంటుంది. అది ఎప్పుడు వస్తుంది నీకు? నువ్వు పేషెంట్ నీ దగ్గర ఉంటే వస్తుంది. సిటీ స్కాన్లో ఏం జరుగుతుందో తెలియదు, ఎంఆర్ఐలో ఏం జరుగుతుందో తెలియదు, మళ్ళీ ట్రావెలింగ్లో ఏం జరుగుతుందో.
అవును.
So KIMS Shikhara has come up with a concept, everything under one roof. మేము పేషెంట్ ఒకసారి వచ్చిన తర్వాత he is a part of our Shikhara family, everything will take care.
Yes.
మేము we are having a stroke team అనమాట.
Okay.
stroke case రాగానే neurologist will get attention call, neurosurgeon will get, neuro interventionist will get. వాళ్ళు ఎక్కడున్నా they should be alert.
Okay.
Any time they should land into the hospital and do whatever needed. So that's what అన్నీ ఒకే ప్లేస్లో ఉండటం వల్ల there will be definitely good impact on patient outcome.
Benefits. Okay.
Yeah.
Super sir.